హనుమంతుడు దేవుడు కాదా? మరి హనుమంతుని యొక్క విగ్రహాలు పెట్టడానికి ఈ దేశం ఎందుకోసం అనుమతించడం లేదు? మరి హనుమంతుడు దేవుడు కానప్పుడు హనుమంతుడు ఎవరు? మరి ఏ దేశం హనుమంతుడి విగ్రహాలు పెట్టడానికి అనుమతించటం లేదు? మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికంటే ముందు మీరందరూ కూడా వీడియో కింద లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో కింద జై హనుమాన్ అని కామెంట్ చేసి ఈ యొక్క వీడియోని చూడడం ప్రారంభించండి. ప్రస్తుతం ఈ యొక్క వీడియో మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చాలా చాలా అవసరం కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. అసలు విషయం ఏంటంటే, నేను ఈరోజు ఒక న్యూస్ ఛానల్ లోపల ఒక న్యూస్లో ఒక చిన్న అంశాన్ని చూడటం అనేది జరిగింది. అదేంటంటే, అమెరికా దేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు అలెగ్జాండర్. ఆయన ఏమని చెప్పాడంటే, రీసెంట్గా అమెరికాలో ఉన్నటువంటి టెక్సాస్ అనేటువంటి ఒక ప్రాంతం లోపల దాదాపు తొంభై అడుగుల ఎత్తున్నటువంటి హనుమంతుడి యొక్క విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయటం అనేది జరిగింది. ఈ యొక్క హనుమంతుడి విగ్రహాన్ని ఉద్దేశించి ఈ యొక్క అలెగ్జాండర్ అనేటువంటి వ్యక్తి ఒక కామెంట్ చేయటం అనేది జరిగింది. అదేంటంటే, అసలు క్రిస్టియన్ దేశాల లోపల ఈ యొక్క హిందూ దేవుళ్ళ యొక్క విగ్రహాలను ఎందుకోసం అనుమతిస్తున్నారు? అసలు వీళ్ళు దేవుళ్ళే కాదు, వీళ్ళ యొక్క విగ్రహాలు పెట్టడానికి మన ప్రాంతంలో ఎందుకోసం అనుమతులు ఇస్తున్నారని ఆ యొక్క వ్యక్తి ఈ యొక్క కామెంట్ చేయడం అనేది జరిగింది. మరి నిజానికి మరి హనుమంతుడు దేవుడు కాదా అంటే, హనుమంతుడు అనేటువంటి వ్యక్తి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడి యొక్క ధైర్యంగా చెప్పుకోవచ్చు. అసలు హనుమంతుడు అంటేనే బలము, భక్తి, జ్ఞానము, వీటన్నిటికీ కూడా ప్రతిరూపంగా మనం హనుమంతుడిని చెప్పుకుంటాం. మరి ఈరోజు భారతదేశంలో ఉండేటువంటి చిన్న పిల్లాడి నుంచి పెద్ద వయసు ఉన్నటువంటి వ్యక్తి వరకు కూడా వాళ్ళకి ఎప్పుడైనా భయం వేసిందంటే ప్రతి ఒక్కరూ చదువుకునేటువంటి మంత్రం హనుమాన్ చాలీసా. మరి అలాంటి హనుమంతుడి గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అనేది నాకు చాలా బాధను కలిగించినటువంటి అంశం. అందుకోసమే ఈ యొక్క వీడియో చేయటం అనేది జరిగింది. మరి మన భారతదేశం లోపల ఆ యొక్క క్రిస్టియన్కి సంబంధించినటువంటి చర్చిలు మన దేశంలో లేవా అంటే చాలా ఉన్నాయి. కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తి అన్నా మీరు చర్చిలు కట్టుకోవద్దు అని ఎవరైనా చెప్పారంటే చెప్పలేదు. మరి ఆ దేశంలో ఎందుకోసం చెప్తున్నారు? మరి ఇలాంటి విషయాలపైన భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ విషయాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మరి భారతదేశం అంటేనే ధర్మానికి ప్రతిరూపం. ఈరోజు సౌదీ అరేబియా లాంటి దేశాల లోపల కూడా మన హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అనేక రకాల దేవాలయాలను కూడా ఆ ప్రాంతంలో నిర్మించడానికి మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఎంతగానో కృషి చేయటం అనేది జరిగింది. మరి ఈరోజు భారతదేశం మొత్తం భారతదేశం అనేది ప్రపంచం మొత్తానికి కూడా ఆదర్శంగా నిలవటం అనేది జరిగింది. మరి నిజానికి భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. రకరకాల కులాలు, మతాలు, రకరకాల దేవాలయాలు, మసీదులు, చర్చిలతో కూడుకున్నటువంటి దేశం భారతదేశం. మన దేశంలో ఎప్పుడు కూడా ఏ మతాన్ని కూడా మన వాళ్ళు కించపరచడం కానీ తక్కువ చేయడం కానీ ఎప్పుడు కూడా చూడలేదు. అది మన దేశంలో ఉన్నటువంటి మన ప్రజల యొక్క గొప్పతనం. సో మనము వాళ్ళపైన వీళ్ళపైన ఇలా విమర్శించడానికంటే బదులు అందరినీ కలుపుకోవడం నేర్చుకున్నప్పుడు మాత్రమే ప్రపంచం లోపల శాంతి అనేది నెలకొలబడుతుంది. కాబట్టి మనము కులాల పేర్లతోటి మతాల పేర్లతోటి కొట్టుకున్నంతసేపు ఏ దేశము కూడా బాగుపడదు. సో అందుకోసమే భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ యొక్క విషయం పైన ఆలోచించాలి. ఇంకా మన దేశంలో ఉన్నటువంటి మన యొక్క సాంప్రదాయాలు, మన సంస్కృతిని విమర్శించేటువంటి ప్రయత్నం చాలా మంది వ్యక్తులు చేస్తున్నారు. మన దేవుళ్ళని కూడా కించపరిచేటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఇలాంటి విషయాల్లో మనం ఉపేక్షించినట్టయితే రేపు మన దేవాలయాల పైన దాడి చేస్తారు, చివరకు మన పైన కూడా దాడి చేస్తారు. కాబట్టి మనం ఇలాంటి విషయాలని ఖండించకపోతేనంటే రేపు రేపు మనందరికీ కూడా ప్రమాదం వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి విషయాలు, ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు వాటిని ఖండించేటువంటి ప్రయత్నం చేస్తారన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయటం అనేది జరిగింది. మనం ఇక్కడ ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు, కొట్టాల్సిన అవసరం లేదు. కేవలం వాళ్ళని ప్రశ్నించాలి. మన జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మనం ప్రశ్నించడం నేర్చుకుంటేనే మనం జీవితంలో అన్యాయానికి గురి కాకుండా ఉండటం ఉండడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం జరిగేటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రశ్నించడం నేర్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయటం అనేది జరిగింది. సో మీరు అందరూ కూడా ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క వీడియో కింద ప్రతి ఒక్కరు కూడా జై హనుమాన్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఈ యొక్క వీడియో అనేది ప్రస్తుత దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం కాబట్టి ఈ యొక్క వీడియో చేయడం అనేది జరిగింది. సో వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి మన యొక్క మైథాలజీకి సంబంధించినటువంటి రకరకాల వీడియోలు మన యొక్క ఛానల్లో ఉన్నాయి. వాటన్నిటి కూడా చూసి ఈ యొక్క ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడినట్లయితే క్షమిస్తారని ఆశిస్తున్నాను. సో అందరికీ ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.